మరి సబితా ఇంద్రారెడ్డి గారు మా ములుగు మీద పచ్చి అబద్దాలతో అబద్దాలకు గా మారింది ఆ మయాంలో ఏ మానవత్వం చూపించిందో చాలా మందికి తెలుసు ఆమె మంత్రిగా ఉన్నప్పుడు ఎంతమంది నే రకంగా చేసిందో అందరికి తెలుసు ఇవాళ వాస్తవాలు మాట్లాడు అబద్దాలు మాట్లాడితే ముప్పై మూడు మంది ఆడ కంటెస్టెంట్స్ లైన్లో కూర్చున్నారు ఎవరి కాళ్ళు వాళ్ళు గడుపుకున్నారు ఎవరి నుంచి వచ్చినటువంటి అమ్మాయి తను ఉత్సాహ అత్యుత్సాహంతో ఆమె చేసిన పనికి ప్రభుత్వం అనడానికి సిగ్గు అనిపించట్లే మీకు కాబట్టి సవితమ్మ అబద్దాలకు అంబాసిడర్గా మారకు తెలంగాణ ప్రభుత్వం ఎవరి కాళ్ళు కడిగడానికి సిద్ధంగా లేదు మీలాంటి వాళ్ళు మీ నాయకుల లాంటి వాళ్ళు తెలంగాణ ప్రజలను అణిచిపెట్టి కాళ్ళు గడిగించుకునే చరిత్ర కాళ్ళు మొక్కించుకునే చరిత్ర ఆ కుటుంబాలది ఆ నాయకులది ఆ దురతనాన్ని ఆ దురంకారంది కాబట్టి ఇవాళ అబద్దాలకు అంబాసిడర్గా మారే సవితమ్మ అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు తప్పుడు ప్రచారం చేసుకోకండి తప్పుడు ప్రచారాలతో మీరు ఇవాళ మీ పరువు మీరే తీసుకుంటారు ముప్పై రెండు మళ్ళీ చెప్తున్న ముప్పై మూడు మందిలో ఒక అమ్మాయి ఆమె కూడా ఆ ఈవెంట్ మేనేజ్మెంట్ నుంచి వచ్చినటువంటి వచ్చినటువంటి అమ్మాయి ఆమెకు ఆమె అత్యుచ్చంగా చేసిన తప్ప ప్రభుత్వం ఎక్కడా చేయలేదు